Audio Jungle.
7వ తేదీ తర్వాత ప్రజలే మా హీరోలు, ప్రజలే నిన్ను దించుతారు. ఇవాళ అంటున్నావు కారు చక్కర కొడుతుంది, చక్కర కాదు కారు పంక్చర్ అవుతుంది, 4 టైర్లు పంక్చర్ అవుతుంది, టక్కర్ కొడుతుంది నీ కారు, నీ కారు చక్కర కొడుతుంది. 105 సీట్లు వస్తాయి, 100కు పైన వస్తాయి. రాత్రిపూట నీకేం పడుతుందో కళ అదే చెప్తావు నువ్వు. ఏ సర్వేలు ఉన్నాయి చెప్పు నాకు, ఏడో సర్వేలు చేపించారు, నీ సర్వేలు నాకు తెలియవా? మీరు ఏం సర్వేలు చేస్తారు రాత్రిలో కూర్చొని కుటుంబ సభ్యులు? ఆ సర్వేలనే ఇది అవుతుంది, ఆ సర్వే ఉల్టా అవుతుంది. 100కు 100 కాదు, 80-90 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. మీకు ఒక అహంకారం ఉంది. ఏం అహంకారం అంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులతో కొనుక్కుంటాం. 105 మందికి ఇప్పటికే 5 కోట్ల రూపాయలు పంపించేసినాం. మళ్ళా నామినేషన్ రోజు ఇంకో 5 పంపిస్తాం. మళ్ళా పోలింగ్ రోజు ఇంకో పోలింగ్ కంటే 2-3 రోజులు ఇంకో 5 కోట్లు పంపిస్తాం. సిటీలలో ఇప్పటికే ఒక్కొక్క అభ్యర్థికి 7 కోట్ల రూపాయలు పోయినాయి. మళ్ళా నామినేషన్ రోజు ఇంకో 7 కోట్లు పోతాయి. సిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి 25 కోట్లు పెట్టుకొని మీరు ఇవాళ డబ్బులు ఎక్కడికెంచి వచ్చింది? మెగా వారికెంచి రాలేదా? ఇవాళ అందుగురించే నేను అంటున్నా, నార్కో అనాలిసిస్ టెస్ట్ నాకు ముఖ్యమంత్రికి KTRకి పెట్టుమని అంటున్నా. ఎక్కడ ఏం డబ్బులు పోయినాయో తెలుస్తుంది. డబ్బులతోటి కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ తోటి నీకు బొందబెట్టడం ఖాయం. నీకు తప్పకుండా శిక్ష జరుగుతుంది, నీ కుటుంబం జైలుకు పోతుంది. అది నేను బతుకున్నన్ని రోజులు నేను చూస్తా. నా మీద భౌతిక దాడులు చేస్తూ ప్రయత్నాలు చేస్తున్నారు. నాకు అనేక థ్రెటనింగ్ కాళ్ళు వస్తున్నాయి. థ్రెటనింగ్ కాళ్ళ కంటే నాకు అనుకూలమైన కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇవాళ నీకు మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నావు. నీవు ట్యాపింగ్ కేసులో పోక తప్పదు, నీవు అవినీతి కేసులో పోక తప్పదు. నీ కుటుంబం ఇవాళ ఏం పరిస్థితి? కవితక్క అంటది నాకు ఉండడానికి ఇల్లు లేదు, దా రోడ్ నెంబర్ 14లా నీ ఇల్లు నేను చూపెడతా, ఎన్ని కోట్లతోటి ఇల్లు కడుతుర్రు మీరు రాండి, నాకు ఇల్లు లేదు, మాకేం లేదు. మా ఆడపిల్లలకు మాకు బతుకమ్మ చీరలు కాదు, మాకు ఆత్మగౌరవం ఇంపార్టెంట్. నువ్వు రాకముందు బతుకమ్మ ఆడలేదా మా పిల్లలు? బతుకమ్మ పండుగ చేసుకోలేదా మా పిల్లలు? ముస్లింలు రంజాన్ చేసుకోలేదా? మాకు బతుకమ్మ చీరలు ఇంపార్టెంట్ కాదు, మాకు ఆత్మగౌరవం ఇంపార్టెంట్. మా ఆడపిల్లలు తెలంగాణలో ఎమ్మెల్యేలు అయ్యారు, వారికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదని అడుగుతున్నా. నిన్ను అడిగితే, కొండ సురేఖ అడిగితే కొండ సురేఖని టికెట్ ఇయ్యవు.
105 మందికి టికెట్ ఇచ్చినావు నీవు. ఇద్దరు ఏం తప్పు చేసిర్రు? మా దళితులే కదా. బాబు మోహన్కు టికెట్ ఇయ్యవు నీవు. 3-4 సార్లు నీవు రాజీనామా చేయమంటే చేసిన ఓదేలకు టికెట్ ఇయ్యవు నీవు. దళితుల మీద, ఎస్టీల మీద ప్రతాపమా నీది? దళితులు అంటే అంత చులకన, టికెట్ ఇయ్యకపోతే ఏం చేసుకుంటారు అని అంటున్నావు కదా. రేపు ఈ దళితులే నిన్ను చూపెడతారు. ఇవాళ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.